Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 1000 మెంబర్ ఫాలోవర్స్ ఉన్నా కానీ అసలు రీడ్ కౌంటే లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు నచ్చితే కాస్త హైప్ అనే ఆప్షన్ను క్లిక్ చేసి హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఓయ్ మామ పార్ట్ 74. సిగ్గుపడితే పనులు జరగవు బంగారం అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవులపై అతని చూపు ఆగిపోతుంది. అతని చూపు గమనించిన ఆమె ఆమె పెదవులు వణుకుతూ ఉంటే తనను వాల్చి సిగ్గుపడుతూ ఉంటుంది. వెంటనే ఆమెను చేయి పట్టుకొని అతని మీదకి లాక్కొని అక్కడే ఉన్న వాల్కి లాక్ చేస్తాడు. I want kiss you baby అని ఆమె జుట్టులోనికి వేళ్లు పోనించి ఒక చెయ్యి నడుము మీద పెట్టి చిన్నగా ప్రెస్ చేస్తూ ఆమె పెదవులు అందుకుంటాడు. అతని రెండు పెదవుల మధ్యలో ఆమె కింది పెదవిని బంధించి నాలికతో చప్పరిస్తూ చిన్నగా లీక్ చేస్తూ కొరుకుతూ కిస్ చేస్తూ ఉంటాడు. ఇద్దరి నాలుకల ముడివేస్తూ ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతసేపటి తర్వాత ఆమెను వదిలి ఎర్రగా ఇంకా ఊరిస్తున్న ఆమె పెదవులపై చూస్తూ మళ్ళీ వాటిపై చిన్నగా ముద్దు పెట్టి నాలికతో లీక్ చేస్తాడు. ఆమె కళ్ళు మూసుకొని అలానే ఆస్వాదిస్తూ ఉంటుంది. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి లవ్ you బంగారం అని ఆమెను హగ్ చేసుకొని కొంచెం సేపు ఉండిపోతాడు. కొంచెం సేపటి తర్వాత నువ్వు రెస్ట్ తీసుకో, గుడ్ నైట్ అని వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన వెంటనే బెడ్పై వాలిపోయి ఊహల్లో విహరిస్తూ ఉంటుంది భావన. ఇక్కడ ధీరజ్ పరిస్థితి కూడా అంతే. వెళ్ళి బెడ్పై వాలగానే ఆమె అందమైన రూపం అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. అలా ఆమె ఊహల్లో విహరిస్తూ నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన చిన్ని చక్కగా తలస్నానం చేసి సింపుల్గా లైట్ వెయిట్ శారీ కట్టుకొని పూజ చేయడానికి పూజ గది దగ్గరికి వస్తుంది. కిచెన్లోకి వెళ్ళి దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేసుకుని మళ్ళీ పూజ గదిలోకి వచ్చి అక్కడే ఉన్న పూలను దేవుడికి అలంకరించి పూజ చేస్తుంది. పూజ కంప్లీట్ అయిన తరువాత హారతి ఇచ్చి బయటకు వస్తుంది. నీకెందుకు అమ్మగారు, నేను చేస్తాలే అన్నా సరే నేను చేస్తాను ఉండు అని తనే కాఫీ ప్రిపేర్ చేసుకుంటుంది. ఇద్దరి కోసం కాఫీ కలుపుకొని బెడ్రూమ్లోకి వస్తుంది. ఆమె అందెల చప్పుడుకి మేల్కువ వచ్చిన అతను అక్కడే ఉన్న టేబుల్పై టీ కప్స్ పెట్టగానే అతని దగ్గరకు వచ్చి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఆమె సుతిమెత్తని పెదవుల తాకిడికి అతని బాడీలో నరాలు యాక్టివేట్ అవుతాయి.
ఇక్కడ ముద్దెవరైనా పెడతారా బంగారం అని ఆమెను పట్టుకొని ఆమెను బెడ్పై పడేసి ఆమెపై చేరిపోతాడు. కలవరేకల్లాంటి కళ్ళను అటు ఇటు తిప్పుతూ చూస్తుంటే ఏంటి బంగారం అలా చూస్తున్నావని ఆమె సుతిమెత్తని పెదవులను అందుకుంటాడు. తను కూడా అతనికి సహకరిస్తూ ఉంటే అలా ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటూ ఆమె అతనికి బెడ్ కాఫీ అని అందిస్తుంది. ఆమె మెడవంపుల్లో ముద్దులు పెడుతూ చిన్నగా కంఠం మీదుగా నాలికతో లీక్ చేస్తూ ఆమె వెండి కొండల దగ్గరికి వచ్చి నాలికతో లీక్ చేస్తే ఇంకొక చేతిని ఆమె నడుంపై ప్రెస్ చేస్తూ నాభి లోతును కొలుస్తూ ఉంటే ఆమెలో ఫీలింగ్స్ని క్రియేట్ చేస్తూ అవుతూ ఉంటాయి. అతని చేతుల మాయకి ఆమె తట్టుకోలేక వెంటనే అతన్ని తోసి పైకి లేచి నుంచొని శారీ సెట్ చేసుకుంటుంది. ఆమెను అలానే చూస్తూ ఉండిపోతాడు విశ్వ. టేబుల్పై ఉన్న కాఫీ కప్పు చేతిలో పెట్టి తాగి ఫ్రెష్ అయి రండి, మనం ఇవాళ రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి గుర్తుందా మీకు అని అడుగుతుంది. సరే అని ఆమెను అతని టైస్పై కూర్చోబెట్టుకొని కాఫీ తాగుతూ ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి కాఫీ తాగుతున్న ఆమెను చూస్తూ ఉంటాడు. అతడు తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కప్ ఆమె చేతిలో పెట్టి ఆమెను బెడ్పై కూర్చోబెట్టి అతడు లేచి వాష్రూమ్లోకి వెళ్తాడు. ఫ్రెష్ అయి హ్యాంగర్కి చూస్తే టవల్ కనిపించదు. బెడ్షీట్ సెట్ చేస్తున్న చిన్ని కొంచెం డోర్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. వెంటనే చిన్నిని టవల్ తీసుకురమ్మని పిలుస్తాడు. టవల్ మర్చిపోయావా మామ అంటూనే టవల్ తీసుకొని వచ్చి వాష్రూమ్ డోర్ నాక్ చేస్తుంది. ఆమె చేతిలో ఉన్న టవల్ని తీసుకుంటూనే ఆమెను లోపలికి లాగుతాడు. డోర్స్ క్లోజ్ చేసి వెంటనే ఆమెను దగ్గరికి లాక్కొని టవల్ హ్యాంగ్లర్ మీద వేసి షవర్ ఆన్ చేస్తాడు. చీరలో తడిచి అందాలు అతన్ని మత్తెక్కించేలా చేస్తూ ఉంటే తడి చీరలో అందాలను చూస్తూ అలానే ఉండిపోతాడు. ఒంటికి అతుక్కుపోయి ఉన్న చీర ఆమె శరీర భాగాలను పూర్తిగా అతనికి కనువిందు చేస్తూ ఉంటే తనని దగ్గరికి చీర చాటు దాగి ఉన్న నడుం మడతలను చూస్తూ చేతితో ప్రెస్ చేస్తాడు. చిన్ని కళ్ళు మూసుకొని వెంటనే అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆమె మెత్తని పరువాలు అతన్ని తాకుతూ ఉంటే అతనిలో వేడి రాజుకుంటూ ఉంటుంది. ఆమె ఒంటిపై ఉన్న చీర పైట చెంగును తొలగించి బ్లౌజ్పై కనిపిస్తున్న ఎద అందాలను చూస్తూ ఉండలేక అతని మీసాలతో గిలిగింతలు రేపుతూ ఆమె బ్లౌజ్ హుక్స్లను మునిపంటితో తీస్తూ ఉంటాడు.
ఆమె అతని జుట్టు పట్టుకొని గట్టిగా లాగుతుంది. ఒక్కొక్కటిగా ఆమె శరీరంపై ఉన్న వస్త్రాలను వేరు చేసి ఆమెను బాత్ టబ్లో దింపుతాడు. ఆమెతో పాటు అతను కూడా చేరి సృష్టి కార్యానికి శ్రీకారం చుడతాడు. అతని ప్రేమకు ఆమె ఎప్పుడు లొంగిపోతూనే ఉంటుంది. కొంచెం సేపటి తర్వాత అతనే స్వయంగా ఆమెకు స్నానం చేయించి అక్కడే ఉన్న టవల్ని చుడతాడు. ఆమె చూపుల వేడి అతనికి తగులుతున్నా సరే పట్టించుకోకుండా ఫ్రెష్ అవుతాడు. అతడు బాత్ టబ్ టవల్ చుట్టుకొని ఆమెను ఎత్తుకుని లోపలికి వస్తాడు. అలా బెడ్పై కూర్చొని పెట్టి అతనే స్వయంగా ఆమెకు వేసుకునే బట్టలు తీసుకువచ్చి ఆమె ముందు పెడతాడు. Simple light weight sari, black baby pink కలర్లో గోల్డెన్ వర్క్ బ్లౌజ్తో మెరిసిపోతూ ఉంటుంది. వెంటనే ఆమె తలకి టవల్ చుట్టుకొని శారీ పెట్టికోట్స్ వేసుకొని శారీ కట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. అతడు రెడీ అయ్యి అద్దంలో హెయిర్ సెట్ చేసుకుంటూనే ఆమెను చూస్తూ ఉంటాడు. అద్దంలో కనిపిస్తున్న ఆమెను చూస్తూ చూపుల బాణాలు వదులుతూ ఉంటాడు. అతని చూపుల వేడి ఆమెకు తగులుతున్నా సరే చిన్నగా నవ్వుకుంటూ చీర కట్టుకోవడం కంప్లీట్ చేస్తుంది. చిన్ని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి హెయిర్ తుడుచుకుంటూ అద్దంలో చూసుకుంటుంది. ఫేస్కి లైట్గా పౌడర్ రాసుకొని చక్కగా కళ్ళకు కాటుక పెట్టుకొని చంద్రబింబం లాంటి చిన్న బొట్టు నొసల మధ్యలో దిద్దుకుంటుంది. వెంటనే పక్కనే ఉన్న కుంకుమ తీసుకొని ఆమె నుదుటిన పెడతాడు. జుట్టు ఆరిన తర్వాత జడ లూజుగా అల్లుకొని అద్దంలో ఒకసారి చూసుకుంటుంది. అంతా పర్ఫెక్ట్గానే ఏదో మిస్ అయిందిరా అని ఆమె భుజాలు పట్టుకొని వెనక నుండి మాట్లాడతాడు. ఏం మిస్ అయింది మామా అని అద్దంలో చూసుకుంటూ అనుకుంటుంది. అంత చూసినా అతను ఆ పూలు మిస్ అయ్యాయిరా అని చెప్తాడు. పద కిందికి వెళ్దాం, ఫ్రిడ్జ్లో ఉన్నాయి అని అతన్ని తీసుకొని కిందికి వస్తుంది. ఇద్దరూ అలా నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళని చూసి కళ్ళు మండిపోతూ ఉంటాయి సత్యకి. హాల్లో కూర్చొని పాపతో ఆడుకుంటున్న సత్య వీళ్ళని చూస్తూ పళ్ళు నూరుతూ ఉంటుంది. తననే కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న చిన్నీని చూసి సైలెంట్గా మళ్ళీ పాపతో ఆడుకుంటుంది. తను కిందకి రావటంతోనే పూజ గదిలోకి వెళ్ళి ఇద్దరూ దండం పెట్టుకుంటారు. లక్ష్మి గారు పిల్లలు కూడా వచ్చారు కదా, టిఫిన్ చేద్దాం రండి అని చెప్తారు. పని మనిషి ఆల్రెడీ టిఫిన్ మొత్తం డైనింగ్ టేబుల్ దగ్గర సర్దేసరికి అందరూ వచ్చి టిఫిన్ చేస్తారు.
అప్పుడే కవిత గారు లోపలికి వచ్చి రెడీనా, బయలుదేరదామా అని అడుగుతారు. ఆంటీ మీరు బయలుదేరి వెళ్ళండి, మాకు అడ్రస్ తెలుసు కదా, మేము వస్తామని చెప్తాడు. సరే బాబు అని కవిత గారు వెళ్ళిపోతే విశ్వ చిన్నితో మనం కూడా బయలుదేరదామా అని అడుగుతాడు. ఒక నిమిషం మామ అని తన వంటగదిలోకి వెళ్ళి అక్కడే ఉన్న ఫ్రిడ్జ్లో పూలు తీసుకొని తలలో పెట్టుకుంటుంది. అలా తను నడుచుకుంటూ హాల్లోకి వస్తుంటే తననే చూస్తూ ఉండిపోతాడు. అందంగా ముద్దుగా నిండుగా కనిపిస్తున్న భార్యామణిని చూస్తే ఇంకా ముద్దొచ్చేస్తుంది విశ్వకి. విశ్వ పాపని ఎత్తుకొని జాగ్రత్త నాన్న, నానమ్మ అమ్మమ్మలతో ఆడుకో అని చెప్పి పాపతో కొంచెం సేపు మాట్లాడి బుగ్గన ముద్దు పెట్టి చిన్నీకి ఇస్తాడు. పాపని తీసుకొని చిన్ని పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళి ఫీడింగ్ ఇస్తుంది. పాప చిన్ని తాడు పట్టుకుని ఆటలు ఆడుతూ పాలు తాగుతూ ఉంటుంది. ముద్దుగా కనిపిస్తున్న కూతుర్ని చూసి మురిసిపోతుంది చిన్ని. కొంచెం సేపు పాపని ముద్దు చేసి పాపకి చక్కిలి గింతలు పెట్టి పాప నవ్వులు చూసి మురిసిపోతుంది. లోపలికి వచ్చిన విశ్వ శాంత ఇద్దరిని చూసి నవ్వుకుంటారు. ఇద్దరు చిన్నపిల్లలే అని శాంతగారు అనేసరికి విశ్వకి నవ్వు వచ్చేస్తుంది. బుంగమూతి పెట్టుకుని విశ్వని చూస్తూ ఉంటుంది చిన్ని. పాపని తీసుకొని శాంతగారు ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పి బయటకు వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్ళిన వెంటనే డోర్ లాక్ చేసి విశ్వ చిన్ని దగ్గరికి వస్తాడు. ఎందుకు డోర్ క్లోజ్ చేశావు మామ అని అడిగేసరికి ఆమె నడుము పట్టుకొని దగ్గరికి లాగి ఆమె కింది పెదవిని మునిపంటితో కొరుకుతాడు. ఇంకొకసారి అలా మూతి పెట్టావు అంటే ఎక్కడున్నావో అని కూడా చూడను, ఇలానే చేస్తాను అని మళ్ళీ ఆమె కింది పెదవిని కొరుకుతాడు. బిక్కమొహం వేసుకొని చూస్తున్న ఆమె ఇంకా ముద్దొచ్చేసరికి ముద్దొస్తున్నావురా అని బుగ్గ మీద ముద్దు పెడతాడు. అలాగే బొమ్మలా నుంచొని ఉన్న చిన్నీని లాక్కొని బయటకు వచ్చేస్తాడు. అమ్మ ఈవినింగ్ కల్లా వచ్చేస్తామని చెప్పి ఇద్దరు కలిసి బయలుదేరతారు. శాంతగారు మనసులో ఎవరి కళ్ళు పడకూడదు స్వామి ఈ జంట మీద అని దండం పెట్టుకుంటారు. కారు స్టార్ట్ చేయగానే చిన్ని ఎదురు వచ్చి కొంచెం ముందుకు వెళ్ళాక వెళ్ళి కారులో కూర్చుంటుంది. అలా విశ్వ కారు స్టార్ట్ చేసి రాణి వాళ్ళ ఇంటి వైపుగా ప్రయాణం కొనసాగుతుంది. దారి మధ్యలో ఇద్దరు కలిసి ఫ్రూట్స్ తీసుకొని బయలుదేరతారు. అలా కొంత సమయానికి రాణి వాళ్ళ అపార్ట్మెంట్ ముందు కారు ఆగుతుంది. కారు పార్క్ చేసి ఫ్రూట్స్ తీసుకొని చిన్నితో కలిసి లిఫ్ట్లోకి వస్తారు. అలా ఫ్లోర్ ముందు లిఫ్ట్ ఆగుతుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మీ నుండి వచ్చే ఎంకరేజ్.